ప్యూర్ టిష్యూలో దుపట్టా వచ్చేసి దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర. 800 రూపీస్ సుమారుగా ఉంటుంది.
బోల్డంత స్టాక్ ఉంది. మనం ఒక 1 అవర్ వీడియో చేసేయచ్చు ఓన్లీ దుప్పట్టా సంబంధించి.
Mangalagiri border, tissue Kota all over ఇది కూడా అవైలబుల్ ఉంది, వస్తుంది.
okay. ఓకే.
పెళ్లి కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అది ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
కట్ వర్క్ కింద సింపుల్ డిజైన్.
ఓకే.
ఇవంతా మొత్తం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దుపటాస్ ఉంటాయి. 10 10 పీసెస్ కావాలంటే కూడా అరేంజ్ చేయగలను.
ఓకే.
మీరు ఇది మనం డై చేస్తే ఇది కంచి బార్డర్స్ ఉన్నాయి అన్నీ. మనకు 3.5 ఇంచ్ స్టార్ట్ అయ్యి 1000 వరకు, 1500 వరకు వెళ్తుంది. ఎంత డైబుల్ ఆప్షన్స్.
ఓకే.
ఇట్లానే గోల్డ్ టిష్యూ పైన కూడా వస్తుంది. అన్నీ ప్యూర్ మునియా బార్డర్. మీరు నాకు ఏదైనా మీకు కలర్ ఉంటే చెప్పండి, ఫోటో చెప్పండి ఇది కావాలంటే.
ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి.
ఇది ఉన్నాయి మన దగ్గర పట్టు బార్డర్స్. ఇవంతా స్టోన్ బార్డర్స్.
ఓకే.
ఇదంతా బుటిక్స్కు కావాలి వాటి. ఇది సబ్యసాచి బార్డర్స్. ఇది 750 రూపీసే. ఇది 750 I think so, 850, 750లో ఇది బీడ్స్తో పాటు సెమీ రా సిల్క్.
750లో. అవునా?
ఆ సెమీ రా సిల్క్ పైన నేను చేపించాను. అంటే ఇది కలర్ రేంజ్ ఉంది. బై ఛాన్స్ ఇది చిన్న పాపలకి మీకు సుమారుగా 1150 నుంచి 1350 ఉన్నాయి.
ఉన్నాయండి. ఇవి ఏ రేంజ్లో ఉన్నాయండి ప్రైజెస్?
ఇది నల్ల పడదు. ప్రైజెస్ మీకు ఈ దీంట్లో స్టార్ట్ అయ్యేది 30 రూపీస్ పర్ పీస్ నుంచి. లెహంగాస్ కోసం 280 రూపీస్ వర్క్.
ప్రైస్లో ఉన్నాయండి?
ఇది 250, 300 రూపీస్.
200.
ఒకటి స్మాల్గా చెప్పాలి, మేడంకి చాలా ఓపిక ఉంది. టైం ఆల్మోస్ట్గా 10 అయిపోయింది.
అవును, 6 స్టార్ట్ అయ్యాం.
6 నుంచి స్టార్ట్ అయినాం, 4 అవర్స్ అయిపోయింది.
అవును.
4 అవర్స్ నుంచి కూడా మేడం నాకు ఇట్లా చెప్పలేదు, నేను వెళ్తాను, ఫాస్ట్ చేయి, ఫాస్ట్ చేయి, ఫాస్ట్ చేయని అంత ఓపికగా చూస్తున్నారు. So that is what I like about her. And
మాకంటే ఎక్కువ మీకు ఓపిక ఉందండి అసలు. మీరు మాత్రం ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోకుండా కంటిన్యూగా సార్ చెప్తూనే ఉన్నారు. స్టాక్ అంతా క్లియర్గా చూపించామండి. I hope ఈ వీడియోస్ అయితే మీకు చాలా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను.
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఇదైతే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఇంతవరకు మన ఛానల్లో ఎప్పుడు నేను లేసెస్ చూపించలేదు. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు దుప్పటాస్, లేసెస్ అండ్ పట్టు బార్డర్స్. మెయిన్గా చెప్పాల్సింది ఈ మగ్గం వర్క్లో హిప్ బెల్ట్స్ అండి. ఇవి అసలు నార్మల్గా అయితే బయట ఎక్కడ దొరకవు. ఒక స్పెషల్ స్టోర్కి మనం వచ్చాము. ఎక్కడికి వచ్చామనే చెప్తాను నేను. లట్కన్స్ కూడా అండి, మనకి ఎక్కువగా ముంబైలో, ఢిల్లీలో చూసే మోడల్స్ అన్నీ కూడా ఈ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ మనం వచ్చేసి మహిళా ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వచ్చేసాము. వీళ్ళ స్టోర్ కోటిలో ఉంటుందండి. అతి పెద్ద ఫ్యాబ్రిక్ స్టోర్ అండి, అసలు చాలా పెద్ద స్టోర్. వీళ్ళ స్టోర్కి సంబంధించి నేను ఇప్పటివరకు 3 వీడియోస్ రిలీజ్ చేశాను. అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్, మన సబ్స్క్రైబర్స్కి బాగా నచ్చాయి. అండ్ I hope ఈ వీడియో కూడా మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Shop address, Google map links everything డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అండ్ వీడియోలో షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను. ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కొని వెళ్ళొచ్చు మీరు. సో ఇంకా పదండి, కలెక్షన్ అయితే చూసేద్దాం.
ఇప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్యూర్స్ ఇంకా సెమీస్ దుపట్టా సెక్షన్. నా దగ్గర చాలా పెద్ద దుపట్టా రేంజ్ ఉంది, ఆల్మోస్ట్గా 5 ర్యాక్స్. దాంట్లో కూడా క్వాంటిటీ ఉంటుంది. ఇట్లా ఏం లేదు మీరు ఈరోజు చెప్పారు లేదని, ఈచ్ పీసెస్ 10 10 పీసెస్ అట్లా కూడా దొరికిపోతాయి. లేదంటే కూడా మీరు చెప్పండి, అరేంజ్ చేసి ఇస్తాను, ఆ బాధ్యత నాది. ఓకే, సో ఇది ఉంది మన దగ్గర, మేడం వేసుకున్నారు pure raw silk all over dupatta, pure raw silk.
నాకు చాలా నచ్చింది.
దీంట్లో కూడా డయబుల్ ఉంటుంది, డై కూడా చేసి ఇవ్వగలుగుతాం. నెక్స్ట్ ఇది మీకు చూపిస్తున్నా, ఇది ప్యూర్ టిష్యూ.
ఓకే.
ప్యూర్ టిష్యూలో దుపట్టా వచ్చేసి ఇది కతాన్ సిల్క్తో పాటు ఇది డిజైన్ వస్తున్నది. ప్యూర్లో ఉంది ఇది.
ఓకే.
సుమారుగా ఇది price range ఉంది 2800. ప్యూర్లో 2800 ఓన్లీ. అంటే 2.5 meters divide చేస్తే కూడా సుమారుగా 1200 రూపీసే వస్తున్నది మనకు, ఆ రేంజ్లో ఉంది.
ఓకే. 1200 పడుతుంది. అవును.
ఇది ప్యూర్ ఉంది ఒకటి. This I'm showing you is organza పైన, ప్యూర్ ఆర్గెన్జా పైన మీకు పార్సీ బార్డర్స్ కట్వర్క్తో పాటు.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఓన్లీ వన్ వన్ పీస్ చూపిస్తున్నా మీకు.
Okay.
Pure raw silk, pure raw silk పైన మీకు ఇది దుపట్టా ఉంది బూటీతో పాటు.
Raw silk పైన.
2800 రూపీస్ సుమారుగా ఉంటుంది ప్రైస్. ప్యూర్ ఉంది.
దుపట్టాస్ పైన మనం మనీ ఇన్వెస్ట్ చేసి మనం కొంచెం బడ్జెట్ ఎక్కువ పెట్టి కొనుక్కుందాం అనుకున్నా కూడా ఇంత హ్యూజ్ స్టాక్ మనకు దొరకదండి. మామూలు షాప్స్కి వెళ్తే ఒక 10-20 పీసెస్ అంతే, దాంట్లోనే సెలెక్ట్ చేసుకోవాలి.
అంతే.
ఇక్కడ చూస్తే బోల్డ్ అంత స్టాక్ ఉంది. మనం ఒక 1 అవర్ వీడియో చేసేయచ్చు ఓన్లీ దుపట్టాస్ సంబంధించి.
టసర్, ప్యూర్ టసర్ పైన బ్రష్ పెయింట్ చేశారు చేత్తో, హ్యాండ్ మేడ్.
ఓకే.
దానికి మళ్ళీ ఇది ఎంబ్రాయిడరీ వర్క్, దాంతోపాటు ఇది వచ్చింది.
ఓకే.
price range అంటే ప్యూర్లో 2800 rupees only, pure tussar.
Okay.
ఇది చూడండి, ఇది మళ్ళీ ప్యూర్ ఆర్గెన్జా బనారస్లో ఉంది. All over multi design dupatta.
Okay.
దేనికైనా వాడండి. ఇది వైట్ ఉంది, ఒక ఏదైనా వైట్ డ్రెస్ మల్టీ కలర్ వేసి తీసుకోండి, ప్లెయిన్కి కూడా వేస్తే చాలా బాగుంటుంది.
దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అవును, బాగుంటుంది.
Pure organza leheriya dupatta,
okay.
pure organza leheriya dupatta. ఇది బనారస్ నుంచి మనకు వస్తుంది. ఇది దీంట్లో 20 కలర్స్,
ఓకే.
అంత pastel pure tissue organza dupatta. ఇవంతా 2.5 మీటర్ లెంత్ ఉంటాయి.
లెంత్ అన్నీ కామన్గా 2.5 మీటర్స్ ఉంటాయి.
ఇంకా ఇది యా 36 నుంచి 38, కొన్ని ఐటమ్స్ 44 కూడా ఉన్నాయి పెద్ద పన్న ఎవరికైనా కావాలంటే.
ఓకే. ఓకే.
ప్యూర్ పెన్ కలంకారీ మంగళగిరి బార్డర్తో పాటు,
okay.
Pure pen Kalamkari Mangalagiri border పాటు సుమారుగా price range ఉంది 1650 to 1800 rupees only.
Okay.
ఇది మార్కెట్లో 2200 పైనే ఉంటాయి రేట్స్.
దుప్పట్టా లవర్స్కి అయితే ఈ వీడియో ఒక పండగే అండి.
ప్యూర్ బాంద్ని, దీంట్లో కలర్స్ ఉన్నాయి ఆల్మోస్ట్ లైక్ 10 కలర్స్.
ఓకే.
మళ్ళీ దీంట్లో డబుల్ షేడింగ్ కూడా ఇస్తాను మీకు. ఇది సింగిల్ షేడ్.
ఓకే.
ఓకే, ఇది ప్యూర్ జార్జెట్ పైన ప్యూర్ బాందిని దుపట్టా. ఇది ప్యూర్లో ఉంది, దీంట్లో సెమీ కూడా చూపిస్తాను తర్వాత.
బాగుందండి. అవును.
Tissue Kota, tissue Kota all over designs with ఇది ఉంది.
okay.
మనకు కింద బార్డర్స్ ఉంటాయి వీవింగ్లో.
1550లో వస్తుంది. ప్రైస్ కూడా మనకు 1550లో వచ్చేస్తుంది.
1550లో ఇది దుపట్టా ఉంది.
ఓకే.
దీంట్లో మళ్ళీ వేరే డిజైన్ మునియా బార్డర్తో పాటు.
ఇది మునియా బార్డర్తో పాటు ఓన్లీ దుపటాస్ కోసం ఉంది ఇది.
ఓకే.
ఇదిగోండి, దీన్ని మ్యాచింగ్ సెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అంటే లెహంగా కూడా ఉంటుంది.
డ్రెస్సెస్ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
యా ఇది కూడా అవైలబుల్ ఉంది.
Okay.
దీనికే మ్యాచింగ్ ఉంది మనకు లెహంగాస్. ప్యూర్ గజ్జి సిల్క్ పైన అజ్రక్ దుపటాస్. దీంట్లో ఒక 30-40 dupattas different ఉన్నాయి.
Okay.
కింద లాకడా పట్టి బార్డర్ ఒరిజినల్. ఇది కచ్ నుంచి వస్తుంది.
Okay. ఓకే.
ప్రింట్ చూడండి దీన్ని, ఫ్యాబ్రిక్ కూడా. దీంట్లో Duplicates వచ్చాయి, కానీ ఇది ప్యూర్ది లుక్ ప్యూరే ఉంటుంది.
Pure Ajrakh prints. Pure ఉంటుంది. అవును.
ఇంకా రేట్ కూడా అంత ఏం లేదు, 2000 రూపీస్ లోపలే.
ఓకే.
సెమీలో 1000 లోపల ఉన్నాయి, కానీ బట్ట నచ్చదు.
ఓకే.
ప్యూర్ ఆర్గెన్జా బనారస్ బొట్టి, ఇది ప్యూర్ బనారస్. దీంట్లో మళ్ళీ కలర్స్ ఉన్నాయి మన దగ్గర దీంట్లో కూడా. ఇది పెద్ద పన్న, ఇది లైన్స్, మళ్ళీ దీంట్లో కలర్స్.
చాలా బాగుంది. ఓకే.
ఇది మనం సబ్సిక్వెంట్ వీడియోలో మీకు కలర్స్ కూడా అంతా చూపిస్తాను A to Z.
చాలా బాగుంది.
ఇప్పుడు ఇది trending design crush dupatta,
Okay.
Banaras pure tissue crush, 44 inch పన్నా, కింద బార్డర్తో పాటు.
ఓకే.
దీంట్లో ఒక 8-10 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. మా కచ్ నుంచి వస్తుంది.
బాగుందండి ఇది.
ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
మిర్రర్ వర్క్తో పాటు ప్యూర్ కాటన్.
ఇదైతే అసలు ప్లెయిన్ కాటన్ డ్రెస్సెస్కి అట్లా పేర్ చేస్తే అద్దరిపోద్ది అసలు. ఇంకా చాలా బాగుందండి.
కలర్స్ కూడా డిఫరెంట్ ఉంది దీనికి. ఇప్పుడు ఇది ఉంది మనకు ఇంకొకటి ప్యూర్ ఉప్పాడ టిష్యూ కలంకారీ.
వావ్! చాలా బాగుంది.
దీనికి మనకు బార్డర్ కూడా కట్ వర్క్ బార్డర్ కూడా లేస్ కూడా వచ్చేసింది.
లేస్ ఇచ్చారు. ఓకే.
ఇంకా టిష్యూ అంతా పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. ఇది బనారస్ బార్డర్ కూడా ఉంది, ఇది కూడా ఉంది, రెండు ప్లస్ వర్క్ మొత్తం
ప్రైస్ కూడా మనం చూసుకుంటే 2350నే ఉందండి.
2350 అంతే. ఇది ఇప్పుడు కొత్తగా జిమిచూ ఫ్యాబ్రిక్ వస్తున్నది కదా.
అవును.
జిమిచూ ఫ్యాబ్రిక్లో లైన్స్, షిమ్మర్ లైన్స్.
ఓకే.
ఆ షిమ్మర్ లైన్స్కి మళ్ళీ ఇది అంతా stone work, Cut work.
okay.
ఇది కొత్త రేంజ్ ఉంది.
ఇది ప్రైస్ కూడా 850లోనే ఉందండి. ఈవెన్ బ్రైడ్స్ కూడా మనం పెళ్లి కూతురు ముసుగు అంటాం కదా, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. బయట ఇవే 2000 3000 సేల్ చేస్తున్నారు కూడా.
ఇదిగోండి, ఇది మనకు షేడింగ్ ఎఫెక్ట్లో కలంకారీ, బనారస్తో పాటు కలంకారీ లుక్ ప్రింట్ ఉంది.
ఓకే. ఓకే.
దీంట్లో మళ్ళీ 3 to 4 కలర్స్.
ఇది 1350లో వస్తుందండి.
యా, ఇది ఉప్పాడలో మీకు బనారసి వీవ్ కానీ కనిపిస్తుంది కొంచెం పోల్కా డాట్స్, దానికి మళ్ళీ border attached.
ఓకే. అలా అనిపిస్తుంది.
No need of doing anything, just వేసుకోండి అంతే.
చాలా బాగుందండి. ప్రైస్ కూడా ఇది 1980 అలా ఉంది.
దీంట్లో కలర్స్ ఉంటాయి, 5-6 కలర్స్ అన్నీ దీంట్లో ఉంటాయి.
ఓకే. సో ఇప్పుడు మనం చూసిన దుపట్టాస్ అన్నిట్లో కలర్స్ అవైలబుల్గా.
కలర్స్ అవైలబిలిటీ ఉంది.
ఓకే.
అన్ని కలర్స్ చూపిస్తే టైం సరిపోదు.
అవును. జస్ట్ శాంపుల్ చూపి
మీరు ఓన్లీ నాకు ఈ దుపట్టా కావాలని చెప్పండి, నేను కలర్స్ వేసేస్తాను, అవైలబుల్ కలర్స్ వేసేస్తాను.
కలర్స్ ఏమున్నాయో వేసేస్తారు. ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇది మనకు జరీ లైన్స్ వస్తాయి, అంటే సారీ ఇది సెల్ఫ్ లైన్స్ ఉన్నాయి, బట్ట జార్జెట్ ఉంది, దానిపైన మళ్ళీ కలంకారీ ప్రింట్ అయ్యి బార్డర్స్.
ఓకే. సీక్వెన్స్ వచ్చింది. ఓకే.
అంటే చాలా రిచ్ లుక్. దీనికి ఇట్లా షిమ్మర్ షిమ్మర్ షైనింగ్ ఉంది కదా, ఆ షైన్ వచ్చేస్తే చాలా బాగా లుక్ వస్తుంది.
బాగుంది.
ఇట్లా మీకు ప్యూర్ బాంది చూపించాను, సెమీ బాంది
అవును. ఓకే. కానీ ఏం డిఫరెన్స్ అనిపించట్లేదు మనకి.
కొన్ని కలర్స్లో కనిపిస్తుంది, దీంట్లో <laughs> కనిపించదు.
దీంట్లో కనిపించట్లేదు.
దీనిలో ఒక 8 to 10 కలర్స్, యాక్చువల్గా 16 కలర్స్ వస్తాయి.
కానీ ఓకే.
బెస్ట్ కలర్స్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఇంకా దీంట్లో డయబుల్ ఆప్షన్ కూడా ఉంది,
అంటే కొంచెం లో బడ్జెట్‌లో కావాలంటే ఇట్లా తీసుకోవచ్చండి. కొంచెం.
1350 అంతే.
ఓకే.
ప్యూర్ది ఉంది కదా, ఇంతకుముందు నేను వేసాను, అది 4000 లెవెల్కి వెళ్తాయి.
అవును. అలా ఉంది.
నెట్ దుపటాస్, నెట్ దుపటాస్లో కూడా బయట మార్కెట్లో వేరే క్వాలిటీ ఆఫ్ వర్క్, ఇంకా మన క్వాలిటీ ఆఫ్ వర్క్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే. బావుందండి.
ఇదిగోండి బనారస్కి లేస్తో పాటు డోలా సిల్క్ పైన.
ఓకే.
నెక్స్ట్ ఇంకా సింపుల్ కావాలి మీకు, ఓన్లీ ప్రింట్స్ కావాలి అంటే కింద సింపుల్ డిజైన్ పిచ్వై
ఇలా ఓకే. ఇది కూడా ఏ డ్రెస్ పైనకైనా మనం పేర్ చేసుకోవచ్చు దీన్ని.
అంతా ఇది స్కాలప్స్ వర్క్స్ ఉంది.
ఉంది. బావుంది.
లేదు మీకు స్కాలప్ వర్క్స్ చేసి ఇవ్వమంటే మేము ఏదైనా ఫ్యాబ్రిక్ మీరు చెక్ చేసుకోండి, మాకు చెప్పండి, స్కాలప్స్ కూడా చేసి ఇచ్చేస్తాం.
ఓకే.
చార్జెస్ ఉంటాయి.
హ్మ్.
ఉప్పాడ టిష్యూ బనారస్ సెమీలో ఉంది ఇది మళ్ళీ.
ఓకే. ఓకే.
ఉప్పాడ టిష్యూ సెమీలో 1100కి ఇది దుపట్టా వచ్చేస్తుంది మీకు.
1100కి వస్తుంది. వచ్చేస్తుంది. ఓకే.
ఇది మొత్తం ఉప్పాడ టిష్యూలో మళ్ళీ స్టోన్ వర్క్స్.
ఓకే.
ఇది ఓన్లీ కొన్నే డిజైన్స్ మీకు చూపించాను. ఇక్కడ ఒకసారి సెక్షన్ ఉంది మా దగ్గర.
కంప్లీట్ సెక్షనే ఉందండి దుప్పట్టా సంబంధించి.
ఇది this is one section, this is second section, third section, fourth section. ఇవంతా మొత్తం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దుపటాస్ ఉంటాయి. అంతా ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి. పైన మొత్తం స్టాక్స్ ఉంటాయి. మీకు 10 10 పీసెస్ కావాలంటే కూడా అరేంజ్ చేయగలుగుతాం, మనం ఇచ్చేస్తాం. కొన్ని ఇప్పుడు వైట్ డయబుల్ దుపటాస్ చూపిస్తాను. చాలా పెద్ద రేంజ్ ఉంది అది కూడా.
ఇక్కడున్న.
Different types applique work
okay.
ఇదిగోండి, ఇది యాప్లిక్ వర్క్ దుపట్టా కాటన్ కోటా పైన.
ఓకే.
మీరు ఇది మనం డై చేస్తే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఇక్కడ అంతా తక్కువ ఉంటుంది.
అవును. ఓకే.
సో ఇది this is a new range. దీనిలో 5 డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర డయబుల్లో.
హ్మ్.
ఇది లక్నవీ మల్టీ డిజైన్ నెట్ పైన నక్కీ వర్క్.
ఓకే. ఓకే.
అంటే ఇది యాక్చువల్గా నక్కీ వర్క్ అని చెప్తున్నారు వాళ్ళు, కానీ but it is from foiled పైన నుంచి.
అవును. పైన.
ఒరిజినల్ నక్కీ వర్క్ కూడా ఉంది నా దగ్గర.
ఓకే.
ఒరిజినల్ కూడా వేరేది లక్నో నుంచి వస్తాయి, అవి చూపిస్తాను.
ఓకే.
మగ్గం వర్క్ 40,000, 45,000,
హ్మ్. 10,000 ప్లస్సే అండి. మనం కస్టమైజేషన్ అంటే ఇంకా 10,000 పైనే వెళ్ళిపోద్ది. మినిమం చిన్న డిజైన్ అయినా కూడా. చూడండి ఎంత రీజనబుల్గా ఉందో. 3650లో ఉంది.
3650 లేస్ రేంజ్కే దుపట్టా వచ్చేస్తున్నది.
వచ్చేస్తుంది.
ప్లస్ మన శారీ ఏదైతే ఉందో కరెక్ట్ కాంబినేషన్ కలర్ మనం డై చేయించుకోవచ్చు ఇది.
మీకు ఆర్గెన్జా దుపటాస్ చూపించాను కదా, ఆర్గెన్జా దుపటాస్లో ఇది డైబుల్.
ఓకే.
ప్యూర్లో మీ కలర్ మ్యాచ్ అవ్వలేదంటే దీంట్లో డై చేసి ఇచ్చేస్తాను మనం.
డై చేసుకోవచ్చు. ఓకే.
ఇది నేను ఇంతకు ముందు చెప్పాను, అప్లిక్ వర్క్.
అవును. దాంట్లోనే ఇది ఒక మోడల్ ఇంకా.
అసలు నేను ఇన్స్టాగ్రామ్లో వేద్దామని చూస్తే నాకే టైం సరిపోతలేదు. ఇది మల్ కాటన్ దుపట్టా, smooth smooth nice small work dyeable.
ఓకే. చాలా బాగుంది. చాలా స్మూత్ ఉంది. బాగుంది.
మీ కలర్ చెప్పండి, ఆ డై అయిపోతుంది.
ఓకే.
డైలో ఏమవుతుందంటే మొత్తం గోల్డ్ ఉంది కదా, అది డై అవ్వదు, మిగతాది మొత్తం వైట్ డై అయిపోతుంది.
డై అవుతుంది. డైయింగ్కి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి కదా?
ఎస్, డైయింగ్కి ఛార్జెస్ ఉంటాయి ఎట్లయినా. అది వేరే యూనిట్ ఉంది మాది సొంతంగా, దాంట్లో ఉంటుంది.
అంటే కొంచెం రీజనబుల్గానే ఉంటాయి కదా మన దగ్గర బయటతో కంపేర్ చేస్తే.
నాది డైయింగ్ మొత్తం మెషిన్ రోల్ పాలిష్తో పాటు వస్తుంది, డిఫరెంట్గా ఉండదు.
ఓకే. అదే మీదే ఓన్ యూనిట్ కాబట్టి కొంచెం ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి.
ఎస్, అంటే మనకు దుపట్టా అంటే 225 రూపీస్ అట్లా ఉంటుంది.
ఓకే.
శారీ అంటే 325 రూపీస్, బ్లౌజ్ అంటే 130 rupees.
Okay.
One day delivery, maximum 2 days delivery.
Okay.
One డేలో అర్జెంట్ ఉంటే కూడా చేసేస్తాను.
ఓకే.
ఇది మీకు చినాన్లో కట్ వర్క్ దుపటాస్. ఇంకా ఇంకొకటి ఉంది, మామూలుగా ఈ దుపటాస్ ఉంటాయి కదా, అందరు డైబుల్ డైబుల్ అని బయట తీసుకొచ్చేస్తారు.
అవును.
అది ఉంటే 2.5 మీటర్, డై చేస్తే 225కి వచ్చేస్తుంది.
ఓకే.
మనది 280 ఉన్నాయి, డై చేస్తే 2.5కి వచ్చేస్తాయి.
కంప్రెస్ అయినా పర్లేదు. ఓకే.
కొంచెం ప్రైస్ వాళ్ళతో ఒక ఎక్స్ట్రా ఉంటుంది 50 రూపీస్, కానీ మనకు ఆ ప్రాబ్లం కేర్ అయిపోతుంది.
ఉండదు. ఓకే.
ఇది మిర్రర్ వర్క్లో Cut work mirror work.
okay.
ఇది చూడండి ఎంత సింపుల్ అండ్ వర్క్ ఉంది.
బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది ఇంతకుముందు మీకు ఒకటి చూపించాను బార్డర్తో పాటు.
అవును.
ఇది డయబుల్, అదే
Okay.
Dyeable with Banaras borders. మరకలు కూడా ఉంటే మరకలు కూడా వెళ్ళిపోతాయి డైలో మనకు.
ఓకే.
ఇంకా పాత శారీస్కి కూడా డై చేసేస్తాం మనం.
ఓకే. ఆప్షన్ కూడా ఉంది.
యా, ఈ దుపట్టా ఉంది కదా, దీంట్లో నేను ఫైవ్ డిజైన్స్ తెప్పించాను.
ఓకే.
ఇది అప్పుడు పటోలా డిజైన్స్ చెప్తారు కదా, 1600 పీసెస్ దానికి మేము డై చేసి పెట్టాము.
అవును.
1600 పీసెస్ టోటల్గా వచ్చాయి డిఫరెంట్ డిజైన్స్లో.
ఓకే.
దీని తర్వాత ఇది క్రాస్ లైన్స్ విత్ అది. ఇట్లా నేను తీస్తూ వెళ్తే ఇంకా మీకు లక్నోవి
చాలా ఉన్నాయి. ఓకే.
చూడండి, సిల్కీ ఆర్గెన్జా పైన బట్టలు కూడా వేరే వేరే ఉన్నాయి. క్రేప్ ఉంది, ఉప్పాడ ఉంది, బనారస్ ఉంది, ఆర్గెన్జా ఉంది, జినాన్ ఉంది, జార్జెట్ ఉంది, నెట్ ఉంది, అన్ని పైన ఉంది.
ఏ ఫ్యాబ్రిక్ అయినా ఉంది ఇంకంతే.
యా ఉంది. Lucknowi heavy
okay.
1550
okay. 1550కే వచ్చేస్తుందండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో అసలు.
ఎంత హెవీ వర్క్.
బాగుంది.
ఇప్పుడు లేసెస్ అంటే కొన్ని షార్ట్లో మీకు కంచి బార్డర్స్, అది కంచి బార్డర్స్ మీకు మామూలుగా ఏ స్టోర్లో జల్దీ దొరకవు, మన దగ్గర ఉన్నాయి. ఇది కంచి బార్డర్స్ ఉన్నాయి అన్నీ మనకు 3.5 ఇంచ్, 5 ఇంచ్. దాని తర్వాత మనకు కావాలంటే పెద్దది ఇదిగోండి.
ఓకే. ఇవి పంచల కండువాలకి లేదంటే లెహంగాస్కి.
యా, లెహంగాస్కి ప్యూర్ కంచిలో, ఇవన్నీ ప్యూర్ కంచి. ఇది మనం మీటర్ వైజ్ ఇస్తాము మీకు.
ఓకే. ఓకే.
దీంట్లో మీకు ఇది కాస్టింగ్ కొంచెం 500 నుంచి స్టార్ట్ అయ్యి 1000 వరకు, 1500 వరకు వెళ్తుంది. ఎంత పెద్దగా ఇంత అది ప్యూర్ ఉంది దానికోసం.
అంత ఉంటుంది. ఓకే.
ఇంకొకటి దీంట్లో ఏముందంటే మనకు ప్లస్ పాయింట్, నా దగ్గర డైబుల్ కూడా ఉంది.
ఓకే. ఏ డ్రెస్కైనా.
మీకు మ్యాచ్ అవుతలేదు, 30 కలర్స్ అంటే ఉంటాయి, 30 కలర్స్కి మళ్ళీ మ్యాచ్ అవ్వలేదంటే ఇది డైబుల్ ఆప్షన్స్.
అవును. ఇంకా అంతకు మించి. ఓకే.
ఇవన్నీ డై చేసుకోవచ్చు మనం.
ఓకే.
దీంట్లో మళ్ళీ టిష్యూ కూడా ఉంటుంది, సిల్వర్ టిష్యూ.
ఇలా కూడా.
ఇది సిల్వర్ టిష్యూ ఉంది, ఇట్లానే గోల్డ్ టిష్యూ పైన కూడా వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ప్యూర్లో మనకు పైథనీ బార్డర్స్,
ఓకే. పైతానీ బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఇది ప్యూర్లో, సెమీలో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ pure Muniya border.
Okay.
Same ఇదే డిజైన్ సెమీలో మీకు కావాలంటే
ఓకే. సెమీ అండి ఇవి?
ఇవన్నీ సెమీ.
ఓకే.
ఇది బండల్ మొత్తం 1200 రూపీస్కి మొత్తం చీర బండల్.
ఓకే.
ఇది మీరు మునియా బార్డర్, స్మాల్ సింగిల్, ఇట్లా కలర్స్, దానికి మళ్ళీ డైబుల్ కూడా, ఇది డై చేసుకోవచ్చు మనం.
ఓకే. ఓకే.
ఇది ఇంకా తక్కువ ఉంటుంది ప్రైస్, 950 రేంజ్ ఉంది ఇది, అంతే ఉంది. అది ప్యూర్ ఉన్నాయి. మీకు కావాలంటే దాంట్లో బనారస్ బార్డర్స్
ఓకే.
బండల్సే ఉంటాయి. 10 మీటర్స్ బండల్ వస్తాయి. ఇది 9-12 ఇంచెస్ ఉంది, సిల్వర్ గోల్డ్ రెండు కాంబినేషన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఇది కూడా సెమీనే ఉంది, ఇది మునియా బార్డర్లో సెమీ, పైతనీలో సెమీ, ఇది సిల్వర్లో సాటిన్ పైన.
ఓకే. మొత్తం బార్డర్స్కి సెక్షన్ అండి ఇదంతా ఇంకా?
అయ్యా, ఇది మొత్తం బార్డర్ సెక్షన్స్, 2 సెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
ఇది మొత్తం బార్డర్ సెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇదిగోండి పైతని,
ఓకే.
కొన్ని సెమీలో ఉన్నాయి, అది బండల్ ఇస్తాం, ప్యూర్లో ఉన్నాయి, అది మీటర్ వైజ్ ఇస్తాం మీకు.
ఓకే.
ఇంకా నా మగ్గం వర్క్ లేసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర, అది కూడా చూపిస్తాను కొన్ని.
ఇంకా మగ్గం వర్క్ లేసెస్ ఉన్నాయండి మన దగ్గర? ఓకే.
ఇదిగోండి, ఇది ఉంది మొత్తం డయబుల్స్లో, ఇవన్నీ డయబుల్స్, కండువాకి దేనికైనా వాడుకోవచ్చు కింద బార్డర్స్కి.
యూజ్ చేసుకోవచ్చు. ఓకే.
ఇవన్నీ కొన్ని మగ్గం వర్క్ లేసెస్ ఉన్నాయి మన దగ్గర. అంటే ఇది ఓన్లీ వన్ వన్ పీస్ మోడల్కి తీశాను, కలర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీశాను. దీంట్లో మన దగ్గర ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా వీడియో అంటే అన్నీ చూపిస్తే చాలా టైం పడిపోతుంది, దానికోసం నేను చూపిస్తలేను మీకు. మీరు నాకు ఏదైనా మీకు కలర్ ఉంటే చెప్పండి, ఫోటో చెప్పండి, ఇది కావాలంటే దాంట్లో ఏ కలర్ కావాలంటే అది కలర్ది మీకు వేసేస్తాం. దీంట్లో మన స్పెషాలిటీ ఏముందంటే ఇంకొకటి, ఇది డైబుల్ కూడా ఉంది మన దగ్గర, మనం డై చేసుకోవచ్చు.
ఓకే.
ఇది రా సిల్క్ పైన ఉంది, ఆర్గెన్జా పైన కూడా వస్తుంది. ఇది మనకు
ఏ కలర్ కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్ పైన కావాలన్నా చేసిస్తారు ఇది.
ఇది దానికి మ్యాచింగ్ చేసి ఇవ్వగలుగుతాం. ఆర్గెన్జా అంటే మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది ఇంకోటి.
ఇదంతా లేస్కి సంబంధించిన సెక్షనే అండి.
ఇది ఉన్నాయి మన దగ్గర పట్టు బార్డర్స్, ఇవంతా స్టోన్ బార్డర్స్.
చాలా రకాలు ఉన్నాయి. ఓకే.
ఇదంతా బుటిక్స్కు కావాలి అట్లాంటిది చాయిసెస్లోనే ఉన్నాయి కంప్లీట్గా. స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్ అంతా జర్కన్స్తో పాటు. ఇదిగోండి స్టోన్, ఇది స్టోన్ ఉన్నాయి, మిర్రర్స్ ఉన్నాయి. ఇది కొంచెం డిఫరెంట్గా లక్నవీ బార్డర్స్ ఉన్నాయి. ఇది సెమీలో ఉన్నాయి మా దగ్గర. ఇది కూడా కట్ వర్క్స్లో ఇది సబ్యసాచి బార్డర్స్.
ఓకే.
ఇది సబ్యసాచి బార్డర్స్ ఉంటాయి. దీంట్లో కూడా వెరైటీ ఉంటుంది. మళ్ళీ ఇది మగ్గం బార్డర్స్లో కూడా ఇది మిర్రర్తో పాటు మగ్గం బార్డర్స్.
ఓకే.
ఇట్లా వెరైటీస్ కొంచెం వేరే వేరేగా వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి దీంట్లో.
చాలా ఉన్నాయండి అసలు.
ఇది స్టోన్ బార్డర్స్ ఉన్నాయి, కట్ వర్క్లోనే స్టోన్ బార్డర్స్. ఇదిగోండి,
Okay.
Price 750 రూపీసే అంతే ఇది. దీంట్లో మళ్ళీ ఇది మోతీ బార్డర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొకటి మీకు కావాలంటే ఇక్కడ టిష్యూ బార్డర్స్. ఇది టిష్యూ పైన ఉన్నాయి బార్డర్స్.
ఓకే.
దీంట్లో కూడా డయబుల్ ఉంది నా దగ్గర. ఇంకా ఇవన్నీ ఉన్నాయి. ఇది డయబుల్ బార్డర్స్, కలర్ లేనిది ఏం లేదు.
Okay.
మీకు రెడ్ కావాలంటే రెడ్, ఏదైనా కావాలంటే దీనిపైన మనం డై చేసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి,
ये वाला है ना
1350లో ఇది డయబుల్ మొత్తం సబ్యసాచి బార్డర్.
ఓకే.
అంటే మనకు మగ్గం వర్క్కి వెళ్ళాలని అంత కంపల్సరీ ఏం లేదు, మనం దీనికి కూడా వెళ్తే చాలా బాగా మంచి కలర్స్ వస్తాయి.
ఏం లేదు. అవును. బావుంటాయి.
ఈ కొన్ని కలర్స్ అంటే అసలు దొరకవు కూడా. ఈ కలర్ అసలు దేంట్లో దొరకదు మీకు. కలనేత కలర్ బార్డర్ ఉంది ఇది.
ఓకే.
డై చేయించిన.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. స్మాల్ క్యూట్ మిర్రర్ బార్డర్స్, అంత క్లాసీ క్లాసీ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది.
ఇది ఎంతుందండి మీ సెట్ మొత్తం?
ఇది 750 I think so, 850, 750లో ఇది బీడ్స్తో పాటు మగ్గం వర్క్తో పాటు బార్డర్ ఉంది.
750లో బార్డర్ వస్తుంది. ఓకే.
ఇంకా ఇది మనం స్టిచ్చింగ్ సర్వీస్ కూడా మన దగ్గర ఉంది. అంటే స్టిచ్చింగ్ కూడా మనం చేపించచ్చు, మంచి ఫినిషింగ్తో పాటు వచ్చేస్తుంది.
ఉంది.
అది కూడా మ్యాక్సిమం నాకు 1 డే లేకపోతే 2 డేస్ ఇస్తే చాలు. నెక్స్ట్ మనకు కొన్ని ఉన్నాయి మన దగ్గర బెల్ట్స్.
ఓకే.
ఇది మనం మీరు పైన చూశారు కదా సెమీ రా సిల్క్, ఆ సెమీ రా సిల్క్ పైన నేను చేపించాను.
అవునవును.
నేను బయట మార్కెట్లో మొత్తం కాటన్ సిల్క్ పైన ఉంది అట్లా అంటే కావు. అంతా నేను సెలెక్ట్ చేసి 10 కలర్స్ పంపించాను ముంబైకి. అక్కడ నుంచి మొత్తం మగ్గం వర్క్ చేసి చూపించాను. ఓపెన్లో కూడా పెడితే బ్లాక్ అవ్వవు అట్లాంటిది.
ఓకే.
ఇది కలర్ రేంజ్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఓపెన్ ఇక్కడ ఇది ఇండో వెస్టర్న్ బెల్ట్స్ మనకు మొత్తం మగ్గం వర్క్తో పాటు ఉన్నాయి.
ఓకే.
ఒక 3-4 చూపిస్తాను. Multi colour
okay.
ఇదిగోండి. దేనికైనా ఏంటి మీరు సెట్ అవుతాయి.
సెట్ అవుతుంది. హ్మ్. సెట్ అవుతుంది.
చాలా సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను కదా, నాకు తెలుసు ఏది బ్లాక్ అయితే ఏది బ్లాక్ అవ్వవు.
<chuckles>
దాన్ని బట్టి నేను స్పెషల్గా ఇది ఆఫ్ వైట్.
ఓకే.
ఇంకా ఇంకోటి ఏముందంటే దీంట్లో ఎక్స్టెండబుల్ మనది
ఓకే.
30 నుంచి సైజ్ నుంచి 44 సైజ్ వరకు ఎవరైనా వేసుకోవచ్చు. దాంతో కూడా ఎక్కువ ఉంటే ఇక్కడ ఒక దోరి వేసేయండి అయిపోతుంది.
అటాచ్ చేసుకోవచ్చు ఎక్స్‌ట్రా.
హుక్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లాక్స్ ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ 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 హుక్ చేసుకోవచ్చు డిఫరెంట్గా. ఇంకొకటి బై ఛాన్స్ ఇది చిన్న పాపలకి మీకు వాళ్ళకి కావాలంటే I can cut this and make short and give also.
Okay. ఇవి ప్రైజెస్ ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి?
ఇది మనకు ఇది మగ్గం వర్క్వి ఉన్నాయి, ఎక్స్టెండబుల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది సుమారుగా 1150 నుంచి 1350 ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది 750 నుంచి మల్టీ కలర్.
ఓకే.
750 నుంచి ఇదిగోండి shell work, shells, beads, glass stones, glass crystals, multi colour.
Okay. Okay.
ఇవన్నీ 950 నుంచి 1100 రేంజ్ ఉంది.
ఓకే.
మళ్ళీ దాంట్లో మిర్రర్ వర్క్లో కావాలంటే మిర్రర్ వర్క్, ఇప్పుడు దాండియా గర్భా వస్తే అప్పుడు ఇది బాగా నడుస్తుంది ఇది ఐటమ్.
Use చేస్తారు. అవును.
కొన్ని డిజైన్ సొంతంగా కూడా చేపిస్తాను అప్పుడప్పుడు.
ఓకే.
క్రిస్టల్స్తో పాటు ఉంది ఇది, కట్ వర్క్తో పాటు క్రిస్టల్స్. ఇట్లా rose gold, gold, silver, different varieties ఉంది ఇది.
చాలా వెరైటీస్ ఉన్నాయండి అసలు.
ఇవంతా నేను ఓన్ సెలెక్షన్స్ చేసింది. ఇప్పుడు మీకు కస్టమర్కి ఎక్కువ ధర వద్దంటే లో బడ్జెట్ 280 రూపీస్, 325 రూపీస్ అట్లా.
ఓకే. లో బడ్జెట్‌లో. ఓకే.
ఇది రోజ్ గోల్డ్లో ఉన్నాయి, దీంట్లో 7 కలర్స్.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ దీంట్లో కూడా ఇది గోల్డ్లో ఉంది, స్మాల్ స్మాల్ స్టోన్స్.
ఓకే.
దీంట్లో కూడా నా దగ్గర 8 కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇది దేనికైనా వాడుకోవచ్చు. గోల్డ్ ఉందంటే దేనికైనా white multi, black, rainbow అట్లాంటివి యూనివర్సల్ కలర్స్ ఉంటాయి.
ఏ శారీకైనా వేసుకోవచ్చు. అవును.
ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇంకొకటి ఉంది మాది హ్యాండ్ పిక్డ్ లట్కన్స్.
ఓకే. లట్కన్స్. ఓకే.
దాంట్లో నేను తీసుకెళ్తాను. హ్యాండ్ పిక్డ్ అంటే ఎందుకు చెప్తున్నా చెప్తాను మీకు. ఇది చూడండి, ఇది లట్కన్ ఉంది, దీంట్లో ఒక్క ఐటెం నల్లపడదు.
ఓకే.
నేను పర్సనల్గా వెళ్ళి సెలెక్షన్ చేసి తీసుకొస్తాను మల్టీ కలర్.
ఓకే.
దీంట్లో కూడా ఒక్క ఐటెం నల్లపడదు,
ఇవి కూడా చాలా వెరైటీ ఉన్నాయండి.
కౌడీస్తో పాటు ఇది నల్లపడదు.
ఇవి ఏ రేంజ్‌లో ఉన్నాయండి ప్రైజెస్?
ప్రైజెస్ మీకు ఈ దీంట్లో స్టార్ట్ అయ్యేది 30 రూపీస్ పర్ పీస్ నుంచి లెహంగాస్ కోసం 280 రూపీస్ వరకు ఉంది.
ఓకే.
ఇది మగ్గం వర్క్ చేసి ఉంది, క్రిస్టల్స్తో పాటు మగ్గం వర్క్.
ఇవెంత ప్రైస్‌లో ఉన్నాయండి?
ఇది 250 300 రూపీస్ రేంజ్ ఉంటుంది.
200 అలా ఉంటాయి. ఓకే.
మగ్గం వర్క్ ఉంది కొంచెం కాస్ట్లీ అయిపోతుంది.
హ్మ్.
మగ్గం వర్క్ లేదు బీడ్సే ఉన్నాయంటే తక్కువలో వచ్చేస్తుంది మనకు.
ఓకే.
ఇప్పుడు ఇది పళ్ళు టాజల్స్కి వేస్తున్నారు కార్నర్స్కి.
అవును.
ఇది కూడా మీరు సెలెక్ట్ చేస్తే నా దగ్గర డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఇట్లా. ఇదిగోండి, ఇది సెలెక్ట్ చేస్తే పళ్ళుకి అటాచ్ చేసి ఏమంటే అటాచ్ కూడా చేసి ఇచ్చేస్తాం మేము.
ఓకే. ఓకే. అవెంత ప్రైస్‌లో ఉన్నాయండి?
ఇది 150 120 రేంజ్ ఉంది, ఇది 180 రేంజ్ ఉంది. ఇది క్రోషియా వర్క్తో పాటు,
ఓకే.
క్రోషియా వర్క్. ఇంకా ఇది దీంట్లో కూడా ఒక్క ఐటెం లేదు నల్లపడే ఐటెం, ఇంకా తాకదు కూడా ఇది.
ఓకే.
అది స్పెషాలిటీ దీంట్లో. తెలుగు కస్టమర్స్కి తాకొద్దు.
అవును. జ్యువెలరీ ఎక్కువుంటది గదా మరి.
యా, ఇది మగ్గం వర్క్లో మల్టీ కలర్, గాజు క్రిస్టల్స్తో పాటు ఉన్నాయి ఇవి.
ఓకే.
దీంట్లో కూడా ఒక్క ఐటెం కూడా లేదు అది నల్ల పడుతుంది.
చాలా బావుందండి.
అంటే ఏముందంటే నేను నా స్టాక్స్ మొత్తం లోపల డబ్బాల్లో ఉంటాయి, బయట ఓపెన్ పెడితే అంత దుమ్ము పడుతుంది.
హ్మ్.
ఎప్పుడైనా వస్తే మీకు ఫ్రెష్ స్టాకే కనిపిస్తుంది, కొత్త డిజైన్స్ కనిపిస్తాయి.
అసలు సేల్లో ఎప్పుడు పెట్టాను, ఎక్కువ పెట్టను ఐటమ్స్, ఎందుకంటే బాగానే ఉంటాయి. ఎప్పుడైనా చూస్తే ఐటమ్స్ బాగుంటాయి.
బాగుంది.
మల్టీ కలర్ గాజుతో ఉన్నాయి చూడండి, మొత్తం గాజు, మిర్రర్, క్రిస్టల్స్. ఇప్పుడు ఇది గోల్డ్ సిల్వర్స్ ఓన్లీ. ఇది గోల్డ్ అండ్ సిల్వర్స్లో ఒక ప్రాబ్లం ఉంటుంది కొంచెం, అది కడదానా ఇక్కడ వస్తుంది, అది కొంచెం బ్లాక్ అవుతుంది.
అవును.
కానీ మనం ఏం చేసుకోవచ్చు అంటే దీంట్లో మనం బ్లౌజ్కి ఇది వేసేసినాం అనుకోండి, బ్లౌజ్ వేసుకొని దాని తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి వాపస్ పెట్టేస్తే అట్లీస్ట్గా 1 to 2 1 ఇయర్ వరకు ఏం ఇష్యూ ఉండదు మీకు.
పెట్టేసి పెట్టు. కొన్ని ఇయర్స్ బాగుంటుంది ఇంకా.
దీంట్లో కూడా కొన్ని ఐటమ్స్ నల్ల పడనివి కూడా ఉంటాయి. ఇది ఉంది క్రిస్టల్లో ఉంది, మొత్తం నల్ల పడదు.
అవును. ఓకే.
ఓన్లీ కడదానా ఎక్కడ వస్తుంది, అది కూడా గోల్డ్ సిల్వర్ జరుగు.
సో ఇదంతా సెక్షన్ అండి మొత్తం ఇంకా?
ఇది మొత్తం సెక్షన్ ఉంది కంప్లీట్గా లట్కన్స్ కోసమే, స్పెషల్గా లట్కన్స్.
ఓకే.
కస్టమర్ వస్తే పోవద్దు.
అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి అసలు.
యా, ఓ నీచే కా డబ్బా దే బేటా, ఓ నీచే కా టాజల్స్. ఇంకా టాజల్స్ అని ఉంది, ఇప్పుడు టాజల్స్ చాలా నడుస్తున్నాయి.
అవును.
ఇది టాజల్స్లో నా దగ్గర colours, Plastic cover open చేస్తలేను.
okay.
ఇది పళ్ళుకి చాలా తీసుకువెళ్తున్నారు, మోర్ దెన్ 50 కలర్స్ దీంట్లో ఉంటాయి.
ఓకే.
ఇది తీసుకొని ఇట్లా డబుల్ షేడ్, డబుల్ అది దాంట్లో అయిపోతుంది.
జస్ట్ స్టిచ్ చేసుకొని వెళ్ళిపోతే అయిపోద్ది అంతే. ఈజీగా అయిపోద్ది.
లేదు కస్టమర్కి కావాలి టాజల్ నా శారీ బట్టి తయారు చేయాలంటే అది కూడా సర్వీస్ నా దగ్గర ఉంది.
ఓకే.
ల్యాప్టాప్లో నా దగ్గర డిజైన్స్ ఉన్నాయి టాజల్స్వి, అది కస్టమర్ చెప్తే అది పంపించేస్తాము. కలర్ కాంబినేషన్స్ ఏం కావాలి అని చెప్తే చీర పంపించేస్తే చీరకి ఏమేమి కలర్స్ ఉన్నాయి దాన్ని బట్టి సెట్ చేసిస్తాం.
సెట్ చేసి ఇస్తారు. చేసిస్తారు.
అది దాంట్లో నార్మల్వి కూడా ఉన్నాయి, హై క్వాలిటీ కూడా ఉన్నాయి. హై క్వాలిటీ అంటే సుమారుగా 2000 వరకు వెళ్తుంది, 800 నుంచి 2000.
ఓకే.
నార్మల్ అంటే 350 నుంచి 550, 600 అంతే.
ఓకే. Okay.
So that is tassels. Plus ఇవన్నీ కాటన్ మీకు మగ్గం మెటీరియల్, మగ్గం మెటీరియల్ మొత్తం, మిగతాది మొత్తం మగ్గం మెటీరియల్ ఉన్నాయి.
ఓకే. ఇదంతా మగ్గం మెటీరియల్స్
బటన్స్ చెప్పండి, సిల్క్ థ్రెడ్ చెప్పండి, యాంకర్ కాటన్ థ్రెడ్ చెప్పండి, టైలరింగ్ ఐటమ్స్ చెప్పండి, జరీస్ చెప్పండి, కర్దానా బీడ్స్ అవన్నీ ఎవ్రీథింగ్, గాజు స్టోన్లు, జర్కన్స్, జరీతో పాటు ఇట్లా బటన్ దోరీసు, కుందన్స్ కూడా ప్యూర్ యాక్రిలిక్లో కుందన్స్ ఉంటాయి.
మొత్తం ఎవ్రీథింగ్. ఓకే.
వాళ్ళకు ఫుల్ ప్యాకెట్స్ కావాలంటే ఫుల్ ప్యాకెట్స్, హాఫ్ చిన్న ప్యాకెట్స్ కావాలంటే చిన్న ప్యాకెట్స్, అది కూడా మన దగ్గర దొరికిపోతాయి.
ఇస్తారు. Okay.
So this is all about what is Mahila Art Center, all in all one store for all your boutique needs or else even your own personal needs.
one stop destination అండి అసలు ఇంకా.
మీకు ఎక్కడ వెళ్ళడం అక్కర్లేదు, ఇక్కడ వస్తే everything will be there. You have any issue, tell to our employees, we are ready to sort it out. DT courier facilities available, WhatsApp 2 numbers ఇస్తాను, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మీకు. ఇంకా different 3 types of different services ఉన్నాయి. వన్ is dyeing service, మా ఓన్ సొంతం యూనిట్ ఉంది దానికి, టాజల్ మేకింగ్ సర్వీస్, ఇంకా lace stitching service, roll polish for sarees as well as Dupattas and roll press also. Roll polish is different to roll press.
అవును.
So ఆ రెండు కూడా మనం చేసి మీకు ఇచ్చేస్తాం.
ఓకే.
పాత శారీస్కి కొత్త శారీస్లో అంటే డై చేయాలి, అది కూడా సర్వీస్ ఉంది మన దగ్గర. సో this is complete. ఇది ఇంకా ఒకటి స్మాల్గా చెప్పాలి, మేడంకి చాలా ఓపిక ఉంది.
<laughs>
టైం ఆల్మోస్ట్గా 10 అయిపోయింది.
అవును.
6 నుంచి స్టార్ట్ అయినాం, 4 అవర్స్ అయిపోయింది.
6 స్టార్ట్ అయ్యాం. అవును.
4 అవర్స్ నుంచి కూడా మేడం నాకు ఇట్లా చెప్పలేదు, నేను వెళ్తాను, ఫాస్ట్ చేయి, ఫాస్ట్ చేయి, ఫాస్ట్ చేయని అంత ఓపికగా చూస్తున్నారు. So that is what I like about her. And
మాకన్నా ఎక్కువ మీకు ఓపిక ఉందండి అసలు. మీరెంత అసలు ఏ మాత్రం ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోకుండా కంటిన్యూగా సార్ చెప్తూనే ఉన్నారు. స్టాక్ అంతా క్లియర్గా చూపించామండి. I hope ఈ వీడియోస్ అయితే మీకు చాలా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఇప్పుడు కాకపోయినా మీరు ఎప్పుడైనా పర్సనల్గా షాపింగ్ చేసుకోవాలి అనుకున్నా కూడా తప్పకుండా ఒక్కసారైనా మహిళా ఫ్యాబ్రిక్ స్టోర్ని విజిట్ చేయండి. డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది. ప్రైజెస్ కూడా అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి బయట మార్కెట్తో కంపేర్ చేస్తే. పర్సనల్గా నేను చాలా షాప్స్ చూశాను కదా, ప్రైజెస్ నాకు కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి. ఇదండి మరి ఈ రోజుకైతే వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
<laughs> సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ మహిళా ఫ్యాబ్రిక్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను, అక్కడ ఫాలో అయిపోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో వచ్చేస్తుంటాయి. ఉంటాను మరి, bye bye, take care, have a nice day.